అదేవిధంగా కార్యనిర్వాహకులైనటువంటి దేవగుడి శేఖర్ రెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలా. దేవగుడి శేఖర్ రెడ్డి గారు Okay, right, okay right. Devagudi Vishwanath Reddy గారు యొక్క కార్యక్రమంలో పాల్గొనాలా. దేవగుడి విశ్వనాథ రెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. Okay right. Shekhar Reddy వద్దంటున్నారు. Okay right. Prasanna Venkateswara Swamy ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పలి నాగశివ గారు, చెన్నముక్కపల్లి గ్రామం, కాశీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. గుర్రప్ప స్వామి ఆశీస్సులతో బైరగాని చిన్నపుల్లయ్య గారు, కాకరాబాద్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. సుబ్రహ్మణ్యం గారు, నంగనూరుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆలస్యం చేయకూడదన్న రెండవ జత వారు కాడిగడ్డలు తొందరగా వచ్చి అన్నారు. జత కనపడలే ఇంకా. ఎక్కడన్నా రెండో నెంబర్ కాడి కట్టాల తొందరగా. మూడో నెంబర్ రెడీ అనాలా. ఆహా కేక్క కేక్క ఆహా ఆహా. అదేవిధంగా ఈవేళ మధ్యాహ్నం ఉదయం టిఫిన్ నుంచి మధ్యాహ్నం భోజనం కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా దేవగుడి విశ్వనాథ రెడ్డి గారు మరియు చదిపిరాల శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేయాలండి. మధ్యాహ్నము రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బైరగాని చిన్నపుల్లయ్య గారు, కాదరాబాద్ గ్రామం, పొద్దుటూరు అండ్ కమ్మాయి. సుబ్రహ్మణ్యం గారు, నంగనూరు పిల్లవారు. కాడి బయలుదేరి రావాలన్నా కాడి కనపడలే ఇంకా. కాడి కట్టాల తొందరగా వచ్చి లేట్ చేయకూడదు.